Masth Fashion Guru Guntur, మనది అమరావతి రోడ్డు నగరాలండి. షాప్ అడ్రస్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. కాల్స్ అయితే ఎత్తము, కాల్స్ లిఫ్ట్ చేయమండి, లిఫ్ట్ చేయడానికి అవ్వదు. ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే రిప్లైలు ఇస్తాము. రిపీటెడ్గా మెసేజ్ పెట్టుకోండి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు. మేము అమ్మే అన్నీ కూడా సూక్ష్మ లోపాలు ఉన్న శారీస్. వీటిల్లో కూడా అండి అన్నిట్లో ఏమి రావు, ఒకటి అరా తగిలితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఒకటి తెప్పించుకొని చూడండి, బాగున్నాయి అంటే కంటిన్యూ చేయండి. అన్నీ బాగా వచ్చి నాలుగైదు కొన్నప్పుడు ఓ దాంట్లో డ్యామేజ్ వచ్చినా తీసుకోగలగాలండి. తీసుకోగలిగిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, లేదంటే షాప్కి రండి. చిన్న చితగా ఉన్నాయన్నా కూడా మీరు చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు, మీ ఇష్టము. వీడియోలో చూపించే స్టాకు వీడియోలోనూ ఉంటుంది, షాప్లోనూ ఉంటుందండి. రెండిట్లోనూ ఉంచుతాం మేము, ఎందుకంటే మాకు ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు ఉంటాయి కాబట్టి రెండిట్లోనూ ఉంచుతాము. షాప్కి వచ్చేవాళ్ళు షాప్కి వచ్చేసేయండి. శారీ మొత్తం కూడా ఎలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. చెప్పాల్సింది మొత్తం ఇన్ డీటెయిల్గా వీడియోలోనే అప్లోడ్ చేసేస్తున్నాము, చూసుకొని బుకింగ్ చేసుకోండి. Pure Banarasi Rawmango sari collections అండి. టూ థౌజండ్ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. అసలు ఈ శారీ ఎంత బాగుంది అసలు, ఈ కలరు సూపర్ అంటే సూపర్గా ఉంది మేడం శారీ అయితే మాత్రం. అసలు చాలా అంటే చాలా బాగుంది. రన్నింగ్ మనకి బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ the sari అండి, all over the sari part మొత్తం అంతా కూడా ఇట్లా వస్తుంది. అసలు చాలా చాలా బాగుంది మేడం శారీ అయితే కనుక. రెడ్ కలర్ శారీ, జంగాల్ థీమ్, ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. ఇవన్నీ కూడా specially offer for Diwali collections అండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మే శారీస్ కూడా నేను మీకు Rawmango Rawmango Banarasi కలెక్షన్ అంతా కూడా నేను మీకు కేవలం టూ థౌజండ్ రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. సో ఫాస్ట్గా నచ్చిన వాళ్ళు నచ్చినట్టు స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేసేస్తామండి.
ఆన్లైన్లో మీరు ఏ శారీస్ చూస్తున్నారు?
ఐటమ్ అంతా బాగుంటుంది కనుక రేట్ అయితే అసలు చాలా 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 రీజనబుల్ అండి. ఫుల్లీ వర్తబుల్ ప్రైస్, ఎక్సలెంట్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇట్లా ఉంటుందండి. టూ థౌజండ్ రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది.
మీరు రెండు శారీస్కి పేమెంట్ అయిపోయింది రెండు వేలు.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి.
ఈ శారీ వాళ్ళకి కొరియర్ చేయాలి.
మీకు ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు.
అడ్రస్ చెప్పాలి వాళ్ళకి.
Next madam raw mango sari మొత్తం అంతా కూడా ఇట్లా వస్తుంది.
address కాశీ కాశీ అడ్రస్.
బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డరు, ఫుల్ ఆఫ్ శారీ అండి.
అసలు పేమెంట్ జరిగింది ఒకసారి అలా చేయించు ఆర్డర్ పెడితే పేమెంట్ అంటే పేమెంట్ తీసుకోవాలి కానీ అలా క్యాన్సిల్ చేయకూడదు, డిలీట్ చేయకూడదు.
శారీ మొత్తం అంతా కూడా ఫుల్ మొత్తం అంతా కూడా ఇట్లా వస్తుంది. టూ థౌజండ్ రూపీస్కి శారీస్ ఏదైనా తీసుకోవచ్చు అండి. మీరు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి, ఏది కావాలంటే అది బుక్ చేసుకోవడానికి మీకు అన్నీ కూడా ఉన్నాయి. బ్లౌజ్ అనేది వచ్చేటప్పటికి ఇలా రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది.
ఓకే, హాయ్ అని పెట్టండి నెంబర్.
ఎక్సలెంట్ కలెక్షన్ మేడం, ఇవన్నీ కూడా ఎక్సలెంట్ కలెక్షన్, అసలు ఎక్స్ట్రాడినరీ ఐటమ్.
ఒక్క నిమిషం.
ఐటమ్ చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుందండి. బ్యూటిఫుల్ పీసు శారీ చూడండి ఎంత బాగుందో. రన్నింగ్ బ్లౌజ్ మేడం, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి.
పేమెంట్ చేస్తారంట.
పీచ్ కలర్ టోటల్ మీనా రా మ్యాంగో అండి. రా మ్యాంగో కలెక్షన్ ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ అయితే మాత్రం. ఓవరాల్గా చాలా బాగుంటుందండి. రన్నింగ్లో మనకి బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ మేడం శారీ అయితే కనుక. కలెక్షన్ అయితే చాలా ఉంది. Raw mango sari collections excellent ఉంటుంది మేడం ఐటమ్ అయితే కనుక. ఫాస్ట్గా నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. Very beautiful sari madam, very beautiful sari. Sari మాత్రం అసలు సూపర్బ్గా ఉంది మేడం, ఎంత బాగుందంటే అంత బాగుంది. టూ థౌజండ్ రూపీస్కి శారీస్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. Raw mango Banarasi raw mango Paithani sari collection two thousand rupees only. Colour చూడండి ఎంత బాగుంది అసలు. డిజైన్ అయితే అంత పైతని బార్డర్ వచ్చిందండి. శారీ అంతా కూడా బుటా వచ్చింది. వెరీ నైస్ మామ్ శారీ అయితే. మంచి ఫ్యాన్సీ కలర్ అండి, చక్కగా ఇంగ్లీష్ కలర్, చక్కగా లైట్గా ఉంటుంది అసలు. ఇది చూడండి, టూ ఫైవ్ మేడం ఈ శారీ కాస్ట్. Pure tissue one. ఒకసారి డిజైన్ చూడండి, క్రాస్ అవుతూ పీచ్ కలర్, లైట్ వెయిట్, అసలు సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది మేడం ఐటమ్ అయితే కనుక డెఫినెట్లీ తీసుకోండి.
ఇది కూడా ఎంత?
ఆ డిజైన్ బోర్డర్ అంతా కూడా లాస్ట్ వరకు ఎండ్ అవుతూ వస్తుంది. అలా బ్లౌజ్ రన్నింగ్ లాస్ట్ వరకు డిజైన్ క్యారీ అవుతూ వస్తుంది.
ఏ ఊర్లో ఉందో అడిగితే
చాలా బాగుందండి అసలు శారీ చూడండి, లాస్ట్ వరకు లాస్ట్ వరకు డిజైన్ వచ్చింది మేడం.
ఆ,
ఎంత బాగా వచ్చిందో శారీ అయితే. టూ థౌజండ్ రూపీస్ పడుతుంది. చూడండి, లైట్ వెయిట్ ఫాలింగ్ మెటీరియల్, సాఫ్ట్గా స్మూత్గా ఉందండి, పర్ఫెక్ట్ ఉంది.
సరే.
ఈ డిజైన్ చూడండి ఎంత నైస్ ఉందో మేడం, డిజైన్ అయితే ఎంత నైస్ ఉందో, చాలా చాలా బాగుంది శారీ అయితే కనుక.
ఒకసారి నెట్ ఆన్ చేస్తావా? పెడదాం.
Blouse running madam, plain blouse, pink colour combination, Jamdani madam ఇదైతే కనుక. ఇది చూడండి జామ్దాని, ఓవరాల్గా శారీ అంతా కూడా మనకి జామ్దాని స్టైల్ అయితే వస్తుంది. వెరీ నైస్ అండి, ఎక్సలెంట్ ఉంది శారీ.
ఆ, సరే చేస్తాను.
ఇది చూడండి, పీచ్ కలర్ బర్డ్ డిజైన్ అయితే వచ్చింది.
ఇంకా రెండే ఉన్నాయి ఇక్కడ. నేను చూసుకోవడానికి ఒకసారి చూస్తాను.
ఫుల్ ఆఫ్ శారీ అంతా కూడా మనకి ఇట్లా వస్తుంది. చాలా చాలా నైస్ ఉంది మేడం శారీ అయితే. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఓవరాల్గా శారీ మొత్తం అంతా కూడా మనకి ఇట్లా వస్తుందండి.
సెండ్ చేసాను.
Very nice ma'am, just two thousand రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలి నచ్చింది అంటే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేసేసేయండి.
ఒకసారి నెట్ ఆన్ చేస్తావా?
రా మ్యాంగో పైతని భలే ఉంది మేడం, కలర్ మాత్రం చాలా బాగుంది అసలు. టెంపుల్ బార్డర్, వీవింగ్ మిస్టేక్స్ అనండి, బట్ మ్యాక్సిమం రావు.
నలగదులే.
చిన్నవి వస్తే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, వస్తాయి కాబట్టే ఈ రేట్లు. ఇవన్నీ ఐదు ఐదు ఆరు వేలు లేనిదే ఈ శారీస్ లేవండి. Minimum five thousand six thousand లేనిదే లేవు. వెయ్యి రెండు వేలు డిఫరెన్స్ చూపి ఇట్లా నాలుగు ఐదు వేల రూపాయలు ఒక్కొక్క చీరకి డిఫరెన్స్ చూపిస్తున్నామండి. మరి అవి వీవింగ్ మిస్టేక్స్లో కాక ఎట్లా వస్తాయి చెప్పండి. శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది. టూ థౌజండ్ మేడం, రెండు వేల రూపాయలు. Next sari madam, blouse running అండి, హ్యాండ్కి ఇలా బోర్డర్, ఎంత బాగుందో చూడండి శారీ అయితే అసలు. Two thousand madam. Next వచ్చేటప్పటికి రామాంగో పైతని చూడండి ఎంత బాగుందో శారీ అసలు. టూ థౌజండ్ అండి. Blouse running plain madam, border వస్తుంది. నెక్స్ట్ మేడం శారీ చూడండి, red colour Kamakshi tree design, మంచి ఫేమస్ డిజైన్ అండి. ఫుల్ ఆఫ్ శారీ అంతా కూడా చాలా బాగా వచ్చింది. వావ్, అసలు బ్లౌజ్ ఎక్సలెంట్ ఉందండి. టూ థౌజండ్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, చాలా గ్రాండ్ ఉంది శారీ అయితే కనుక. చూడండి చాలా బాగుంది శారీ. ఇందాక వచ్చినట్టుంది ఈ శారీ. టూ థౌజండ్ మేడం ఏదైనా సరే. ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ రాకపోయినా కూడా మేము బ్లౌజ్ పేరప్ చేస్తున్నామండి. దీనికి బ్లౌజ్ రాలేదు, బ్లౌజ్ మేము ఇస్తాము. ఓకేనా? కాంట్రాస్ట్ కానీ ఏదైనా కానీ బ్లౌజ్ అయితే ఇస్తాము. ఓకే, నెక్స్ట్ మేడం బ్లౌజ్ రాని వాళ్ళు మెసేజ్ చేయండి మేడం. ఆ సారీకి బ్లౌజ్ రాలేదు కదా, బుక్ చేసుకుంటే కనుక మేడం దీనికి బ్లౌజ్ ఇస్తానన్నారు, బ్లౌజ్ వేసి పంపించండి అనేసి ఒక మెసేజ్ చేసేయండి చాలు. బ్లౌజ్ ఇది మీరు అడగక్కర్లేదు, మేమే ఇస్తాము. కాకపోతే ఇంటిమేషన్ ఉండాలి కదా అని మీకు మిమ్మల్ని కూడా ఒక మాట చెప్పమని చెప్తున్నాం, అంతేనండి. ఓకేనా? పర్పుల్ కలర్ కాంబినేషను, ఇవన్నీ టూ థౌజండ్ మేడం ఈ కాస్ట్. అసలు రెడ్ చూడండి చాలా బాగుంది, టోటల్ వింటేజ్ అండి, టోటల్లీ వింటేజ్, ఎక్సలెంట్ ఉంది మేడం సారీ, అమేజింగ్ అండి, totally vintage madam. Next madam ఇది చూడండి, టస్సర్ క్వాలిటీ, టస్సర్ క్వాలిటీ అండి, టస్సర్ క్వాలిటీ చూడండి ఎంత బాగుంది అసలు, కంప్లీట్గా టస్సర్ క్వాలిటీ. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది, కంప్లీట్గా టస్సర్ క్వాలిటీ మేడం. చాలా చాలా నైస్ ఉంది madam. Thank you so much. ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. హైట్ అయితే మాత్రం five five, five six, five seven కూడా వస్తాయి. ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much. Bye.